చూసారుగా, దేశం మొత్తం ఉలిక్కి పడింది ఈ సంఘటన ద్వారా. సో వాళ్ళు జే ఎఫ్ సెవెన్ హండ్రెడ్ అనేది ఒక మిసైల్ను పంపించారు.
Super sonic all weather missile.
కానీ దాన్ని మన భారత ఆర్మీ అక్కడనే తుది మట్టం చేసింది.
So ఈ పహల్గాం దాడి వెనుక చాలా కుట్రలు ఉన్నాయి.
అంటే దాన్ని కూల్చివేసింది.
రీసెంట్గా అప్డేట్ ఏంటంటే
ఆ కూల్చివేయడం వల్ల ఆ పైలట్, ఆ పాకిస్తాన్ పైలట్ మనకు దొరికాడు. సో ఇప్పుడు మన ఆర్మీ అతన్ని అదుపులోకి తీసుకుంది. మీరు చూసినట్టయితే చూడండి, దాదాపు ఏడు ఏడు మిసైల్స్ అంటే ఏడును పంపించింది, కానీ ఏడు విఫలమయ్యాయి. సో పాకిస్తాన్ ఒక ప్రకటన చేసింది, దీన్ని పంపడం వల్ల మేము చాలా నష్టపోయాం, ఎందుకంటే కొన్ని వందల కోట్ల రూపాయలతో కూడిన వ్యవహారం ఇది.
మిసైల్ సోనిక్ అంటే super sonic all weather missile అంటే ఏంటిది?
సో ఇప్పుడు ఇక నేను యుద్ధం చేయను అని Pakistan చెప్పింది, కానీ మనం ఇండియా ఎవరు నమ్మకూడదు.
సో ఈ మిసైల్ ఏంటిది, అసలు చైనా ఏ విధంగా పాకిస్తాన్కి సహాయం చేసింది లేదా అనేది ఈ పూర్తి వీడియోలో పంచుకుందాం.
ఇంకొక సెన్సేషన్ న్యూస్ ఏంటంటే ఐపీఎల్ ఈరోజు జరిగిన మ్యాచ్ రద్దు చేశారు. సో ఎందుకంటే పంజాబ్లో జరుగుతుండడంతో ధర్మశాలలో, ఎందుకంటే పాకిస్తాన్కి దగ్గరగా ఉన్న సరిహద్దులు పంజాబ్, రాజస్థాన్, హర్యానా, జమ్మూ కాశ్మీర్.
సో ఇంకా ఈ పహల్గాం దాడికి ఇంకా జరుగుతాయి. అక్కడ పాక్ ఆర్మీ కూడా సమాధానం ఇస్తుంది అంటున్నారు. ఎందుకంటే
సో ఇవన్నీ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నాయి. అందుకే రాజస్థాన్లో జరిగిన మ్యాచ్ను రద్దు చేశారు. అవి మీరు చూసుకున్నట్టయితే ఇది మన ఇండియాలో కాదు, ఇండియాలో కానీ జమ్మూ కాశ్మీర్ దగ్గర జరిగిన సంఘటన ఇది. సో వాళ్ళ మిసైల్ని మన వాళ్ళు ఎదుర్కొన్నారు. సో చిన్న పొరపాటు కూడా చేయలేదు.
అక్కడ మసూద్ అజార్ అంటే పాకిస్తాన్ని పెంచి పోషిస్తున్న అతను ఏమన్నాడంటే, వంద మంది పాకిస్తాన్ చనిపోయినా కూడా వాళ్ళందరూ స్వర్గానికి
సో అందుకే కంగ్రాస్ ఇండియన్ ఆర్మీ. సో పాకిస్తాన్ ప్రకటించింది, ఫెయిల్ అయ్యాయి, వాళ్ళే మొత్తం ఫెయిల్ అయ్యాయి. సో మన వాళ్ళు మన మీదికి రాకుండా అడ్డుకున్నారు. The great Indian soldier. So ఇది ఇండియాలో ఎక్కడ పడలేదు, ఓన్లీ జమ్మూ కాశ్మీర్ ఆ సరిహద్దుల్లో జరిగింది. సో రోజు దాడికి దాడి, దాడికి దాడి, ఎదురు దాడి. సో ఇంకొంది ఏంటంటే ఐపీఎల్ ఎందుకు రద్దు, ఐపీఎల్ రద్దు చేస్తారని తెలుస్తుంది, మనం చూడాలి. మ్యాచ్ ఇట్లా రద్దు చేశారు, మేబీ బెదిరింపు కాల్స్ వచ్చాయి మార్నింగ్, బాంబు బెదిరింపు కాల్స్, అందుకే మ్యాచ్ని రద్దు చేశారు. ఇకపై ఐపీఎల్ ఉంటుందో లేదో అనేది రేపు బీసీసీ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
వెళ్ళారు, వాళ్ళకి దేవుడు వెంటే ఉంటాడు సో అని చెప్పాడు.
సో ఇప్పటికే ప్రజలు భయపడుతున్నారు.
సో మసూద్ అజార్ ఆయన ఫ్యామిలీ మొత్తం చనిపోయింది. అందరు టెర్రరిస్టుల గుంపులో నుంచే వాళ్ళ
సో జమ్మూ కాశ్మీర్లో అయితే నిద్రపోతారో లేదో, ఈరోజు రాత్రి ఏం జరిగే తెలియదు. మనపై దాడి చేసింది. సో మనం ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలి, మన ఆర్మీకి మనం సపోర్ట్ చేయాలి. సో మీరు కామెంట్లో జై ఇండియా, జై ఇండియన్ ఆర్మీ అని కామెంట్ చేయండి. ట్రెండింగ్ కావాలి, లైక్స్ కొట్టండి, చాలామందికి వీడియో రీచ్ కావాలి. మన వాళ్ళు చూసారా, ఒక్క సెలబ్రిటీ కూడా దీని గురించి మాట్లాడలేదు, నార్మల్ పౌరులే మాట్లాడుతున్నారు.
స్థావరాలన్నీ కుప్పకూలిపోయాయి, కానీ ఇతను మాత్రం బతికి ఉన్నాడు ఇంకా.
సో పర్లేదు. సో మన పౌరులు మనం ఇండియా సెల్యూట్ చేయాలి.
సో దాని గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. ఈ మ్యాటర్ మొత్తం చివరి వరకు చూడండి.
సో లైక్ చేయండి,
ఒక్కొక్క ఇండియా వ్యక్తి నరం జివ్వుమనేలా ఉంటుంది.
కామెంట్ అయితే తప్పకుండా చేయండి.
ఈ న్యూస్ చూసుకుంటే ఇప్పుడు ట్రెండింగ్గా జరిగింది. సో అదే ఏరియాలో లైట్లు, కార్లు వెళ్తున్నాయి. సో మీద నుంచి ఇట్లా మిసైల్స్ ఒక్కొక్కటి దూసుకొచ్చాయి. ఆ దూసుకురావడం వల్ల సో ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. సో వాటిని మన సిగ్నల్ ద్వారా ఆర్మీ పోలీసులు అడ్డుకొని వాటిని కూల్చివేశారు.
జై హింద్ జై హింద్ అని కామెంట్లు చేయండి.
సో అవి ఎవరి మీద పడలేదు, ఎవరికి ప్రాణ నష్టం చేయలేదు.
ఈ వీడియో చాలామంది రీచ్ అవ్వాలి, టార్గెట్ చేయాలి. మన యొక్క దేశభక్తి ఇంపార్టెంట్, మన ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంట్, మన స్కిల్స్ కూడా ఇంపార్టెంట్.
సో వాళ్ళ పైలట్ మనకు దొరికాడు. సో అతని నుండి ఇన్ఫర్మేషన్ లాగాల్సి ఉంది. సో ఇది ఒక ట్రెండింగ్.
స్కూల్లో మతం ఇంపార్టెంట్ కాదు, దేశభక్తి.
ఇప్పుడు చూడండి, మిసైల్స్ లేస్తారు చూడండి.
సో మనం ఎప్పుడైనా అభిమానించే వాళ్ళు అభిమానించేది ఆర్మీ.
నాకు పాకిస్తాన్ నుంచి వెళ్తున్న మిసైల్ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు దాదాపు ఏడు వరకు ఉన్నాయి. అవి చూడండి. సో వాటిని మన ఇండియన్ ఆర్మీ ధ్వంసం చేసింది. సో వాళ్ళకి చాలా నష్టం, ఎందుకంటే ఒక్కటి రిలీజ్ అయినా కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతుంది. అంత ఈజీగా కాదు, ఖర్చు చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు వెళ్ళి నీ ఫ్యామిలీ మొత్తం నువ్వు వెళ్ళి కొన్ని ఇప్పుడు జరుగుతుంది అటాక్, రోజు పన్నెండు మంది ఇరవై మంది చనిపోతున్నారు.
సో వాళ్ళకి ఇప్పుడు నష్టం జరిగింది, కానీ వాళ్ళు నమ్మరు అది ఇప్పుడు. సో ఇది ఎక్కడి వరకు వెళ్తుందో మ్యాటర్ చూడాలి.
అక్కడ నువ్వు ఉండి ఇప్పుడు యుద్ధం చేయగలుగుతున్నంటే మన వల్ల అవుతుందా?
మొత్తానికి మన గవర్నమెంట్ మీద మనం భయపడకు అవసరం లేదు.
కానీ కాదు. కానీ మనం ఆర్మీని సపోర్ట్ చేయాలి, వాళ్ళే మన నిజమైన హీరోలు.
మన నరేంద్ర మోడీ ఉన్నాడు మనకు, అతను చూసుకుంటాడు. మనం సపోర్ట్ ఇద్దాం. సో ఎలాంటి తప్పుడు ప్రచారం లేకుండా మనం మన ఇండియాకి సపోర్ట్ చేద్దాం. జై భారత్ మాతాకి జై.